దెందులూరు మండలం గాలాయగూడెంలో కొలువు తీరిన శ్రీ అచ్చమ్మ పేరంటాలు తల్లి వార్షిక మహోత్సవాలు గత అరవై తొమ్మిదేళ్లుగా భక్తులకు ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచుతూనే ఉన్నాయి. ఉత్సవ కమిటీ సభ్యులు నిర్ణయించిన తేదీలను అనుసరించి తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగే ఈ తిరునాళ్లను ప్రారంభించేందుకు రోజుల తరబడి ప్రహసనాలెన్నో చేస్తుంటారు. జాతర తేదీలను నిర్దేశించిన తర్వాత ఆయా తేదీలను అనుసరించి నిర్వహించే ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాల వివరాలతో కూడిన ఆహ్వాన పత్రికే ఎంతో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ ఉంటుంది. ఇక ముఖ్య అతిథులను కమిటీ సభ్యులు ఆహ్వానించే విధానం కూడా సనాతన ఆచార వ్యవహారానికి ప్రతిబింబంగా అగుపిస్తూ ఉంటుంది. తదనంతరం ఆలయం చుట్టూతా కళ్ళు మిరుమిట్లు గొల్పేలా ఏర్పాటు చేసే విద్యుత్ దీపాలతలు వార్షిక మహోత్సవాల శోభను మరింతగా పెంచేస్తాయి.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ, అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
నీ పాద సేవయే మాకు పుణ్యం, అమ్మా నీ చూపు సోకితే జన్మధన్యం.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, విద్యుత్ దీపాలతో తీర్చిదిద్దిన వివిధ ఆకృతులు ఎంత ప్రత్యేకంగా నిలుస్తున్నాయో. రాత్రి సమయంలో నిశీధిని చీల్చుకుంటూ వెలిసిన వెలుగుల జిలుగులు, కళ్ళు జిగేల్మనేలా తళుక్కుమంటున్న కాంతులు, వివిధ దేవతామూర్తుల ఆకృతులు, గోపుర ప్రభల మధ్య కొలువుదీరిన శ్రీ అచ్చమ్మ పేరంటాలు తల్లి అపురూప దృశ్యం. అమ్మవారి ఆలయానికి వెళ్లే దారి పొడవునా విద్యుత్ దీపలతలు, ఇక ఎంతో ఆకర్షణీయంగా నిలువెత్తున నిలిచే శ్రీకృష్ణ పరమాత్మ ఆకృతి, అయోధ్య బాలరాముని ప్రతిరూపం, ఇలా ఒక్కటేమిటి అంతటా దైవత్వ భావన ఉట్టిపడేలా తీర్చిదిద్దిన ఆ విద్యుత్ దీపతారల నడుమ అమ్మవారి ఆలయం దేదీప్యమానంగా కాంతులు విరచిమ్ముతోంది, ఆధ్యాత్మిక వెలుగులు పంచుతోంది.
D J Anand Smiley from. D J.
Shri Achamma పేరంటాలు తల్లి వార్షిక తిరునాళ్లు జరిగే తొమ్మిది రోజులు ఎంతో మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి లభిస్తోంది. ఇదంతా అమ్మవారి చలువే అని చెప్పుకునేవారు లేకపోలేదు. భక్తులందరి అభిష్టాలను సిద్ధింపచేసే శ్రీ అచ్చమ్మ పేరంటాలు తల్లి దీవెనలతో దాదాపుగా అరవై తొమ్మిది సంవత్సరాల పాటు నిర్విఘ్నంగా కొనసాగిపోతున్న ఈ తిరునాళ్లలో ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన భక్తులకు ఆనందాన్ని పంచుతోన్న విధానం ఒక పక్క, యువత పిల్లల ఆనందాల్ని పెంచేసి కేరింతల్ని రేకెత్తించే రీతిలో ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన భారీ రంగుల రాట్నం, బ్రేక్ డాన్స్, తిరుగుడు కార్లు తదితర ఆటల హుషార్లు మరోపక్క. ఇక అమ్మవారిని దర్శించి సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించి వినోద కేళితో అలసిపోయిన వారంతా ఆరగించేందుకు విభిన్న రకాల వంటకాలు, చిరుతిళ్ల దుకాణాలు కూడా ఏర్పాటు చేయడంతో అక్కడ కనిపించే సందడే సందడి. ఇలా ప్రత్యక్షంగాను పరోక్షంగాను వారందరికీ అమ్మవారి దయతో ఈ తొమ్మిది రోజుల ఉపాధి లభిస్తుంది అనడంలో ఎటువంటి సందేహమూ లేదు.